ఏంట్రా? ఏయ్ కృష్ణ, నా బుజ్జి కదూ. ఏయ్ మెల్లగా మెల్లగా. కుక్క అంటే విశ్వాసం ఒకటే కాదు, కాస్త డిగ్నిటీ కూడా ఉండాలి. ఇలా చైన్ పట్టుకుని సరసర లాగకూడదు, క్యూట్ గా ఈక్వల్ గా నడుస్తూ రావాలి. ఏయ్ కృష్ణ, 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 ఇంకా నయ్యం, కుక్క చావలా. రేయ్ బ్లడీ రాస్కల్, నువ్వు మనిషివేనా? నోరు లేని ప్రాణిని గుద్ద ఆపకుండా వెళ్ళిపోతావా? పోయే దారిలో నీ బ్రేకులు ఫెయిల్ అవుతాయిరా. ఏ చెట్టుకో పుట్టుకో గుద్దుకుంటే ఆపుతావు. రే కృష్ణ, ఏమైందిరా నీకు? అయ్యో బాగా నొప్పిగా ఉందా?
పాపం నోర్లేని జీవం ఎలా వాచిందో చూడు.
ఎక్కడ ఎక్కడ?
ఏయ్, కుక్కని చూడమంటే ఎక్కడ చూస్తున్నావు?
It's okay, it's okay.
ఏమా, ఈ వీధి కుక్క దెబ్బ తగిలినందుక ట్రాఫిక్ జామ్ చేసి ఎంత గొడవ చేస్తున్నావు?
ఏయ్, కుక్క అంటే అంత చులకనైపోయిందా నీకు? నేనెవరో తెలుసా? Blue cross member. Case book చేయండి. Hit and run IPC 366 section. Accident spot mark చేయండి. చాక్ పీస్, చాక్ పీస్ అది.
Madam, peak hour madam, CM passing కూడా ఉంది. ఈ సమయంలో వచ్చిన ప్రాణం తీస్తున్నారు. బండి నెంబర్ ఇస్తాను, నోట్ చేసుకోండి. స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వండి, కేసు పెట్టండి. కావాలంటే నీ కోర్టుకు వస్తాను. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి అమ్మా.
నెంబర్ ఏమిటి?
TN 09Z 7511.
Chandu.
Hi ice, ఇక్కడికి వచ్చావేంటి?
వెరీ అర్జెంట్ మ్యాటర్, నిన్ను చూడడానికి వచ్చాను.
చందు, ఇది interstate transfer, RC book miss అయిపోయింది.
1200 రూపాయలు అవుతుందయ్యా.
ఓకే.
చందు రమ్మంటుంటే.
చందు చందు ఒక నిమిషం.
మీరు సాయంత్రం రండి.
సరే
వస్తా గురు.
చందు
1 minute.
Chandu, ఇది కర్ణాటక నెంబర్, ఏపీకి మార్చాలి.
అయ్యయ్యో, తొందరగా ఏపీకి మార్చుకోండి, లేకుంటే కావేరి సమస్యలా తయారవుతుంది. ఒక 260, 360 ఇవ్వండి. గాంధీ నోటు చూపిస్తే ఎట్టాగయ్యా? కరెక్ట్ గా చిల్లర. ఐశ్వర్య, ఏంటిది?
అవును సార్, నాకు ఒక కార్ నంబర్ ఎవరిదో రిజిస్టర్లో చూసి చెప్పాలి తవరు, అందుకు 500 సర్వీస్ ఛార్జ్. మీకు ఓకేనా?
ఐశ్వర్య, ఉంచవయ్యా.
చందు చందు, నా కోసం చేయి చందు.
ఉండవయ్యా, గొడవగా ఉంది.
చందు చందు
సుబ్బారావు చూడబాయ్. సుబ్బిగా జరగవయ్యా. ఐశ్వర్య, డబ్బు చూపించి నన్ను అవమానించావు. నీ దగ్గర ఏ పనికైనా డబ్బు తీసుకున్నానా?
మరి అప్పటి నుంచి చందు చందు అని లాటరీ టికెట్లు అమ్మేదానిలా గొంతు చించుకుని అరుస్తున్నాను. డబ్బు చూపిస్తే గానీ తలెత్తవా నువ్వు?
నీకు అంత డబ్బు పిచ్చి పట్టిందా?
మళ్ళీ ఇన్సల్ట్ చేస్తున్నావు ఐశ్వర్య. పార్టీలు చాలా మంది వచ్చారు, వాళ్ళని డిస్పోజ్ చేసి నిదానంగా డాగు కొడదాం అనుకున్నాను.
No.
What's the problem?
Krishna car కింద పడ్డాడు.
మన కృష్ణ, కాజీపేట బుజ్జి కృష్ణ బాబు, ఒళ్ళంతా గజ్జి, బ్యూటిఫుల్ డాగ్.
What?
పెద్దగా దెబ్బలు తగలేదుగా?
తగిలింది కాలికి.
అయ్యో, అసలే నాలుగు కాళ్ళు, ముందు కాల వెనకాల.
నీ తలకాయ. చందు, నేను ఆ కారు ఓనర్ ఎవరో తెలుసుకు తీరాలి. రెడ్ మారుతి జెన్, దాని నంబర్ ఇది.
TN 09Z75 చచ్చంపు. ఐశ్వర్య, ఈ విషయాన్ని నువ్వు ఇద్దరితో వదిలి పెద్ద చేయకు. ఈ చిన్న కుక్క కోసం నువ్వు అనవసరంగా గొడవ పెట్టుకోకు. ఒకవేళ గుద్దిన వాడు దొరికినా వాడిని కోర్టులో బోనెక్కిచ్చిన జడ్జి కుక్కే కదా అని చీప్గా మాట్లాడి 500 రూపాయలు ఫైన్ కట్టిపోమంటాడు. దీనికి మనకెందుకు టెన్షన్ చెప్పు.
చూసావా, నువ్వు కూడా మిగిలిన వాళ్ళగే మాట్లాడుతున్నావు. కుక్కంటే నీకు అంత చీపా? నోట్లేని జీవానికి దెబ్బ తగిలితే పర్వాలేదా? అది ఎక్కడికి వెళ్తుంది? అదేమన్నా మాట్లాడుతుందా? హాస్పిటల్ ఎమర్జెన్సీకి ఫోన్ చేయగలుగుతుందా?
అదెలా కుదురుతుంది? కానీ దెబ్బ తగిలిందే. Take it easy, take it easy.
ఏంటి గురు టేక్ it easy?
చాలా కష్టం. ఈ కార్ నంబర్ ఎవరిదని అడుగుతోంది.
ఓ, ఇది మన స్వప్న చెప్పన్నా
నంబర్ ఎవరిది మనకు తెలియదే.
sir tell
అదే నేను చెప్తున్నాను, ఈ కారు తన కుక్కను గుద్దేసిందట.
really?
నీ వల్ల అయితే చూడు, ఈ నంబర్ ఎవరిదని అడుగుతోంది, ఎతికి పట్టుకోమంటుంది. నేను చాలా కష్టం అని చెప్పాను. నీ వల్ల అయితే చూడు Subbu.
I will try.
ఏంటి కళ్ళు అనుకుంటున్నావు?
Heart allergy.
Dust allergy Subbu.
ఏదో నెంబర్ చూపించండి.
చూపించు.
ఓ వీడా?
మీకు తెలుసా?
తెలియటండి, బాగా తెలుసు. ఈ బ్లడీ బ్లగ్గడ్ ఇక్కడే ఉన్నాడు. Good morning officer.
ఏంటా చెప్పు.
మీరు మ్యాట్రిమోనియల్లో పెళ్లి కూతురు కావాలి అని రెండో వివాహానికని సండే హిందూలో ప్రకటించారు కదా ఆఫీసర్.
ఏంటోనయ్యా రెస్పాన్స్ సరిగా లేదు.
అయ్యో అయ్యో, అది చూసి మీతో మాట్లాడడానికి ఎవరో వచ్చారా ఆఫీసర్? చూడటానికి లడ్డూలాగా ఉంది ఆఫీసర్. ఆవిడ బుజ్జగించి లాలించి మన లాబీలో నుంచోబెట్టాను ఆఫీసర్.
ఎక్కడెక్కడ?
అక్కడ
So kind of you.
Kind ఏం వద్దులేండి, కాస్త ఇటు మీద సంతకాలు పెట్టండి. మీ గురించి చాలా గొప్పగా చెప్పుంచాను ఆఫీసర్. ఇల్లు మీదే, కారు మీదేనని ఆవిడ ఏం అడిగినా అవును అవును అనండి ఆఫీసర్.
ఓకే.
ఈ టైంలో నీ నోట్లో ఫినాయిల్ పోసినా కానీ నువ్వు గుర్తుపట్టలేవురా గజ్జి కుక్క.
What
Nothing officer, proceed. నేను చెప్పలా, ఆవిడ ఈవిడ. Madam, meet mister Pandireeswararao, strict officer.
Hello.
నువ్వేనా? ఉండు, నీ సంగతి అటు ఇటు తేల్చేస్తాను.
ఆ చూపులోనే అంగీకారం తెలిసిపోతాడు. ఈ రోజు నా పంట పండిందంటే.
TN 09Z 7511 అనే కారు మీదేనా?
అబ్సల్యూట్లీ.
ఇదంతా చందు వల్లే. చందు, ఎక్కడ మాయమైంది చందు?
ఆంటీ,
అంకుల్ ఉన్నారా?
ఏమిటి చందు?
నా రూమ్ తాళం చెవి ఆంటీ.
అదా, మీ అత్తయ్య ఆవిడ పిల్లలు తీసుకువెళ్ళారే.
అత్త ఆవిడ పిల్లలు నా రూమ్ తాళం చెవి ఎందుకు తీసుకున్నారు?
నీ సొంత అత్తయ్యటి చందు.
నా అత్తయ్య?
అత్తయ్య చెప్పలేదే.
ఉండ్రా.
ఓ
హాయ్ చందు.
నువ్వు అత్తయ్య
బికినీ వేసుకుని అత్తమ్మ, ముద్దు ముద్దుగా నీకు ఎంతమంది అత్త కూతుళ్ళమ్మా? 2, 4, 6, 8, 10.
లెక్కేస్తున్నావా?
సారీ అమ్మా, నేను కొంచెం వీక్లే మ్యాథమెటిక్స్ లా.
ఎందులో?
ఓ
ఇక్కడేం చేస్తున్నారు?
Fashion show rehearsal.
అందుకు నా రూమే దొరికిందా?
అవును, మా ఇంట్లో ఇలా డ్రెస్ చేసుకుని రిహార్సల్ చేస్తే దడదడే.
రసికత లేని మమ్మీ డాడీస్, మీరు ఆడండి లేడీస్. డంకటక్కడ డంకటక్కడ డంకటక్కడ. మీకు ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను.
ఒక మెయిల్ మోడల్ కావాలి.
ఓ I'm ready.
నీ గుండె మీద జుట్టు ఎక్కువ, చందు అయితేనే కరెక్ట్.
You
మరి ఏంటి పీచ్ మిఠాయా? ఆ పిల్లలను ఇన్సల్ట్ చేసింది.
అందుకు నీకు రోషం వచ్చిందా? రాత్రి 10 గంటలకు నా ఇంట్లో దూరి తైతక్కలాడటం కాకుండా అందులో నన్ను కూడా చేరి గంతులు వేయమంటారా? Out out.
Okay girls, let's pack up.
Yeah good.
Chandu, but one thing, నువ్వు ఇక జీవితాంతం బ్రోకర్వే.
What?
నీ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం ట్రిమ్ జిమ్.
అందుకని అందుకనే ఎవరు మీరా?
ఇదిగో ఊరుకోరా.
అందుకనే నేను కోపడకూడదా? నాకు హక్కు కూడా లేదా? నేను అంటాను, ఇక్కడికి వచ్చి ఆడకూడదని అంటాను. నువ్వు ఆడు, ఇది నీ ఇల్లు. అంతలో బుగ్గల ఆపిల్స్ లా కందిపోయా చూడు. రాయ్, కోపంలో ఈ చెక్కులు కందితే మన ఐశ్వర్యాలో లేదు.
మన ఐశ్వర్య.
వరల్డ్ బ్యూటీ ఐశ్వర్యలారా.
అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్.
ఏం వెతుకుతున్నావు?
చందు అని ఒక అభిమానస్తుడు ఉండాలి, ఎక్కడున్నాడా అని ఎతుకుతున్నా.
సుబ్బా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు చూడు.
ఏంటి?
అందాల రాసి ఐశ్వర్యలా ఉంది కదా.
అవును చందు, ఏంటి ఎదుగుతున్నా?
సుబ్బడని ఒక అభిమానతుడు ఉన్నాడు, వాడిని వెతుకుతున్నా.
వాడు దొరకడమ్మా.
ఇప్పుడు నీకేం కావాలి? బికినీ వేసుకోమంటావు చెప్పు, వేసుకుంటా.
బికినీ ఏంటి, గోచి అయినా పెట్టుకుంటాడు. Brake inspector.
ఇప్పుడు నేను వెళ్ళి డ్రెస్ మార్చుకొస్తాను. అబ్బా, ఇంకా ఆపిల్లాగానే కోపంలో.
అమ్మా, నేను ఎన్నో రకాల పల్టీలు చూశాను, ఇది అంతరిక్ష పల్టీరా స్వామి. రాడే.